హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రతి దేవాలయంలో దేవుని దర్శనానికి ముందు ధ్వజస్తంభానికి మొక్కి ప్రదక్షిణ చేసిన తర్వాతనే దైవ దర్శనం చేసుకుంటాం కదా. అందులోని అంతరార్థమేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈరోజు మన కథ మయూరధ్వజుడు. కురుక్షేత్ర యుద్ధానంతరం ధర్మరాజు సింహాసనం అధిష్ఠిస్తాడు. ఆ ఆనందంలో గొప్ప దాతగా పేరు తెచ్చుకోవాలని తలచి విరివిగా దాన ధర్మాలు చేస్తుంటాడు. ధర్మజునిలో ప్రవేశించిన కీర్తిదాహం గ్రహించిన శ్రీకృష్ణుడు ధర్మజునికి దాతృత్వం అంటే ఎలా ఉంటుందో పాఠం చెప్పాలని భావించి అశ్వమేధయాగం చేసి శత్రురాజులను ఓడించి సామ్రాజ్య విస్తరణ చేయమని సలహా ఇస్తాడు. ధర్మరాజు అందుకు అంగీకరించి అశ్వమేధయాగం చేసి యాగాశ్వాన్ని దేశం మీదికి పంపిస్తాడు. దాని వెంట నకుల సహదేవులను సేనలతో సహా పంపిస్తాడు. ఏ రాజు అయితే అశ్వాన్ని బంధిస్తాడో ఆ రాజును ఓడించి రాజ్యం వశపరుచుకోవడం ఈ యాగం యొక్క పరమార్థం. అలా కాకుండా అశ్వం ఒక రాజ్యంలోకి ప్రవేశించగానే ఆ రాజు లొంగిపోయి సామంతానికి ఒప్పుకుంటే పేచీయే లేదు. అన్ని రాజ్యాలను వశపరుచుకుంటూ ఆ అశ్వం మణిపుర రాజ్యం చేరుతుంది. ఆ రాజ్య అధినేత మయూరధ్వజుడు గొప్ప బలశాలి. అతని కుమారుడు తామ్రధ్వజుడు మరింత గొప్ప పరాక్రమవంతుడు. తామ్రధ్వజుడు యాగాశ్వాన్ని బంధిస్తాడు. అతనితో యుద్ధం చేసి నకుల సహదేవులు ఓడిపోతారు. వెంటనే భీమార్జునులు కూడా వచ్చి యుద్ధం చేస్తారు. వారిని కూడా ఓడించి బంధిస్తాడు తామ్రధ్వజుడు. దాంతో మయూరధ్వజుణ్ణి యుద్ధంలో ఓడించడం కష్టమని గ్రహించిన శ్రీకృష్ణుడు ధర్మరాజుతో కలిసి మాయోపాయంతో ఓడించాలని వృద్ధ బ్రాహ్మణుల వేషాల్లో మణిపురం వెళ్తారు. దానం కావాలి అని అడుగుతాడు శ్రీకృష్ణుడు. ఏమి కావాలో కోరుకోండి విప్రోత్తములారా అని అడుగుతాడు మయూరధ్వజుడు. మహారాజా, మేము నీ దర్శనం కోరి వస్తుండగా అడవిలో ఒక సింహం ఈ బ్రాహ్మణ సుతుణ్ణి పట్టుకొని చంపబోయింది. బాలుడిని వదలమని మేం ప్రార్థించగా మయూరధ్వజుని శరీరంలోని సగభాగం కోసి తెచ్చినట్లయితే ఈ బాలుడిని విడిచిపెడతామని అన్నది. కనుక నీ శరీరంలో సగభాగం కావాలి, అది కూడా నీ భార్య పిల్లలే నీ శరీరాన్ని కోసి ఇవ్వాలి అన్నాడు శ్రీకృష్ణుడు. మయూరధ్వజుడు చిరునవ్వు నవ్వి అలాగే విప్రులారా అని పడుకొని తనను రెండు భాగాలుగా ఖండించమని భార్యను కొడుకు తామ్రధ్వజుణ్ణి ఆదేశిస్తాడు. ఆ మాట విని ధర్మజుడు అతని దానగుణానికి నివ్వెరపోయాడు.
భార్య కొడుకు తన శరీరాన్ని ఖండిస్తుండగా మయూరధ్వజుని ఎడమ కంటి నుంచి నీరు కారింది. వెంటనే శ్రీకృష్ణుడు, నువ్వు బాధపడుతూ దానం చేస్తున్నావు కనుక నీ దానం మాకు పనికిరాదు అన్నాడు. అందుకు మయూరధ్వజుడు, మహానుభావా, అది నా బాధ కాదు. కుడివైపు శరీరం దానానికి ఉపయోగపడుతున్నదే, నాకు ఆ అదృష్టం లేదే అని ఎడంవైపు శరీరం బాధపడుతూ కన్నీరు కారుస్తుంది అన్నాడు. మయూరధ్వజుని త్యాగానికి దానశీలతకు మెచ్చిన శ్రీకృష్ణుడు ధర్మధ్వజుడు తమ నిజరూపాలను చూపించి మయూరధ్వజుణ్ణి అనుగ్రహించారు. మయూరధ్వజ, నీ దానగుణం నిరుపమానం, ఏదైనా వరం కోరుకో అంటాడు శ్రీకృష్ణుడు. అప్పుడు మయూరధ్వజుడు, మహాత్మా, నా శరీరం నశించినా సరే నా ఆత్మ పరోపకారార్థం ఉపయోగపడేలా అనునిత్యం నీ ముందు ఉండేలా వరమివ్వు అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, తదాస్తు, నేటి నుంచి ప్రతి దేవాలయం ముందు నీ పేరున ధ్వజస్తంభాలు వెలుస్తాయి. నిన్ను దర్శించి నీ చుట్టూ ప్రదక్షిణ చేసిన తరువాతనే భక్తులు తమ ఇష్ట దైవాలను దర్శిస్తారు. అలాంటి భక్తుల కోరికలే నేను తీరుస్తాను. నీ ముందు దీపం వెలిగించిన తరువాతనే నా ముందు దీపం వెలిగిస్తారు అని వరమిచ్చాడు. గుడిలోకి వెళ్ళినప్పుడు ముందుగా ధ్వజస్తంభానికి మొక్కి ప్రదక్షిణలు చేసిన తరువాతనే చేసుకున్న దైవదర్శనమే నిజమైన దర్శనంగా అప్పటి నుంచి ఆచారంగా స్థిరపడ్డది. దేవుని లేని దేవాలయం ఉండొచ్చు, కానీ ధ్వజస్తంభం లేని దేవాలయం మాత్రం ఉండదు. ఇది జైమిని భారతంలోని గాథ. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే, దానం చేసే ముందు, వాగ్దానం చేసే ముందు ముందు వెనుక ఆలోచించాలి. కేవలం కీర్తికాంక్షతో దానాలు చేయకూడదు. ఆడిన మాట తప్పకూడదు. ప్రాణం పోతుందని తెలిసినా ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.